ఇక్కడ బయట అయితే బకెట్లో, మన ఇంటికాడ బకెట్లో నీళ్ళు పట్టుకొని కడుగుతాం కదా, అలా కడుగుతుంది. ఇలా కూర్చొని కడగలేకున్నాం కదా దుర్గా. అయినా ఆడవాళ్ళు కాటికి పెట్టుకుంటే బాగుంటారు కదా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మా ఇంట్లో నీళ్ళు రాల, కోయిటింట్లో నీళ్ళు రాల, ట్యాంకీలు మొత్తం కడిగేశారంట, అందుకని నీళ్లు బొత్తిగా రాలా. చూడండి మగసాట్లో నీళ్లు లేక ఎలా ఉన్నాయి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, అలానే లైక్ కూడా కొట్టండి, లేకంటే ఏడుస్తా నేను. రోజు నన్ను ఏడిపిస్తున్నారు కదా. రండి చూస్తాం. దుర్గా చూడండి బర్రాదలో నీళ్ళు పడుతుందనమాట.
చేసేసాడు.
నీళ్ళు పట్టి పట్టి చెయ్యి ఎర్రగా పోయిందంట పాపం. ఇంకేం చేద్దామండి, కుళాయిలకైతే నీళ్ళు రావటం లేదు చూడండి. ఇంకా ఫిల్టర్ కూడా రావటం లేదు, ప్లస్ సింక్లో కూడా రావటం లేదు. సింక్లో కూడా రాలేదన్నమాట నీళ్ళు. చూడండి ఎలా వస్తున్నాయి. సింక్ ఇప్పుడు కడుగుతున్నారంట ట్యాంకీ, అందుకనే నీళ్ళు రాలేదు. బర్రాదులో నీళ్ళు పట్టుకొని వంట అయితే చేసుకుంటున్నాం. నీళ్ళు రాలేదన్న సంగతి నేను మర్చిపోయి వంటకైతే సిద్ధం చేసుకున్నా.
నేను మర్చిపోయా.
వంట సిద్ధం చేసుకొని అప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వచ్చినాయన్నమాట. ఆ పట్టే లోపల కొన్ని నీళ్ళు పోయినాయి. సరే మనం చూడండి అసలు ఎలా ఏ అవతారంలో ఉన్నాడు. ఇంకా అయిపోలేదంట, ఇప్పుడే అడిగా నేను. ఇంకా అయిపోలేదు మాకు అడుగుతున్నారు ఇంకాను అన్నాడు. అసలు వంట చేద్దామని రాలా నేను కిందికి. ఏందో ఏమనుకో దోశ వేసుకుందాంలే అనుకున్నా. నీళ్ళు లేవు అని తెలిసి కూడా నేను అన్ని తిక్క పనులన్నీ చేస్తాను. అంటే మర్చిపోయినా, మెయిన్ రీజన్ అది, మర్చిపోయినా నీళ్ళు లేవు అని.
ట్యాంక్ బాత్రూమ్ పోయినా 8, 8:30 వస్తాడు, మళ్ళీ పోతాడు.
నీళ్ళు ఏందో ఒకటే ఏమైంది దొప్పికైపోతున్నాయి అంటే నీళ్ళు రాలేదని తెలుసు కదా, ఎందుకు పోయినారు అంటారు. అప్పుడు కూడా మందే తప్పు.
8 అవుతుంది నీళ్ళు విషయాలు.
ఓయ్ మా 8 అవుతుందా? ఇన్ని నీళ్ళు అయితే పట్టింది నాకు. దుర్గా నీళ్లు పడతా ఉంటే మన ఇళ్ళకాడ నీళ్ళు రాకపోతే బిందెలు ఎత్తుకొని అక్కడక్కడ అక్కడక్కడ వెళ్ళిపోతాం చూడు, అవి గుర్తు అయితే వచ్చేసింది. ఇప్పుడైతే పప్పుకు పెట్టా, పప్పు చేసుకొని అన్నం చేసుకొని దోశ వేద్దామని వచ్చిన. దోశ తప్ప అన్ని పనులు చేస్తున్నాను అనమాట. దుర్గాకు చికెన్ కావాలంట కదా, చెప్పకనే చెప్తా ఉంటుంది అది కావాలా ఇది కావాలా అని. కండ్లకు కాటుకు పెట్టుకున్నా, కండ్లు తప్ప అన్ని చోట్ల ఇది చూడండి మొహం అంతా ఉంటుంది. అయినా ఆడవాళ్ళు కాటుకు పెట్టుకుంటే బాగుంటారు కదా, నాకు అనిపించింది. ఎవరైనా అంతే అనుకుంటారు. ఎందుకులేండి సొల్లు. రా పదం. బేడర్లు ఎక్కేసినావా?
బ్యాగ్లోకి సరిపోతాయా మూడు?
పెద్దగా టమాటాలు అంతంత ఎందుకా?
ఇది చికెన్లోకి చాలా బుజ్జి ఒకటే అట్టి చికెన్లోకి.
ఏ ఎన్ని చికెన్ లేకనా అవి పచ్చిమిరపకాయలు అయ్యా?
ఇది బాగుంటా లేదని వేసుకోవచ్చు పప్పులోకి.
పచ్చిమిరపకాయలు పప్పు అదే కదా, చికెన్ లేకేమో అని. ఇవి కూడా అందులోనే వేసేయి.
కాదు, ఉండు, కోసి ఒలిసేసి.
ఈరోజు పప్పు దుర్గాదేవియా బయట కడుక్కొచ్చినావా?
మరి ఇంకెక్కడ ఆ బకెట్ అన్ని పెట్టుకుంటే బాగుంటుంది, నీళ్ళు అయిపోతుంది.
ఇంట్లో రాలా, బకెట్లో పట్టుకోను కదా. ఇక్కడైతే బయట అయితే వస్తున్నాయి. ఇవి కూడా పైపుల్లో నీళ్లు, ఇవి కూడా ఆగిపోతాయో ఏమో తెలియదు. అందుకే బకెట్లకు అయితే బయట పెట్టేసుకుంటున్నాం నీళ్ళు. కొన్ని బోకులు కడుక్కోవాలి కదా, అందుకు తీయగా అయిపోతుంది పప్పు కదా, అందుకని వేసుకో. అన్నీ కూల్ వాటర్తో అయితే పెట్టామన్నమాట. ఈ పప్పు ఈ బియ్యం కూడా కూల్ వాటరు. ఇది వేడెక్కడానికి చాలా టైం పడతాయి నీళ్ళు కదా, ముందే కొంచెం తక్కువ. కొన్ని తెల్లగడ్డలు కూడా ఎదురుగా పప్పులోకి ఉడికేటప్పుడు బాగుంటాయి తెల్లగడ్డలు వేసుకుంటే పప్పులో. పిండిలో నేనైతే సోడా పొడి వేయనండి, మానేశాను ఈ మధ్య. అంటే షుగర్కి మంచిది కాదు అన్నారు, అందుకని అప్పటి నుంచి వేయడం మానేసా. ఉత్త ఉప్పు మాత్రం వేసి దోశ పిండి కలిపేసుకొని దోశ అయితే వేసేసుకుంటా. ఇంతకుముందు అన్నం వేస్తా ఉన్నా, ఇప్పుడు దీంట్లో కొన్ని బొరుగులు అటుకులు వేస్తున్నా. బొరుగులు అటుకులు వేయటం వల్ల అన్నం వేయాల్సిన అవసరం ఉండదు దోశలో. లేకపోతే దోశ మెత్తగా వచ్చేదానికి అన్నం వేసేది. నేను కొంచెం బొరుగులు కొన్ని అటుకులు వేస్తున్నా, అందుకని భలే వస్తాండి దోశలు అయితే. ఇప్పుడు మన వాళ్ళకు కూడా చూపిద్దాం ఈసారి దోశలు వేసి ఎలా వస్తుంది అని. బేడల పప్పు ఉడికేటప్పుడు తెల్లగడ్డలు వేసుకుంటే బాగుంటుంది అనమాట పప్పు టేస్ట్. అందుకని కొన్ని తెల్లగడ్డలు కూడా వేయమని చెప్పా దుర్గాకి, వేసింది. పప్పు రుద్దేసుకున్నా, తిరగవాతకు వేసేస్తున్నా. దుర్గా అన్నం వంచేసింది, అవతలక అన్నం వంచేసుకున్నాం. ఉడుకుతున్నాయి కదా, ఏగుతున్నాయి. ఎలా బుద్ధి పడితే అలాగా ఒకసారి. ఇది నిజమైన వంట అండి. వీడియోల కోసం చేస్తారు చూడండి, అన్నీ ఒకటొకటి ఒకటొకటి. అదంతా అంటే వీడియోల కోసమే అలా ఉంటుందన్నమాట. నిజంగా అయితే ఇలానే చేస్తారు చాలామంది. వీడియోలు తీయాలంటే అలా చేస్తారు, అలా కాదు. నేనైతే ఇలానే రియల్గా అయితే, ఇంకా మామూలుగా వీడియో కోసం అంటే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపిస్తా వేస్తానన్నమాట, లేకపోతే ఇంతే. ఇవి ఎగే లోపల దుర్గా బోకులు ఎక్కడ కడుగుతుందో చూపిస్తాను రండి. బయట కూర్చొని కడగలేకున్నాం కదా దుర్గా, అలవాటు లేక చాలా ఏండ్లు కదా.
ఇంటి దగ్గర కూడా కడగలేకపోయేదాన్ని, లేచిపోయింది అంట
పీట వేసుకొని కూర్చొని కడగాల. అలా అండి. ఈరోజు నీళ్ళు రాని పక్షంలో ఇలా అయితే చేసుకుంటున్నాం అనమాట పనులన్నీ. ఇంకేం చేద్దాం, నీళ్ళు రాలేదని ముందే గుర్తునింటే ఇవన్నీ చెయ్యం మనము.
గుర్తులేదు, వస్తున్నాయి కదా అనుకున్నాం, నాకు గుర్తులేదు.
వేసేసిన తర్వాత గుర్తొచ్చింది. ఏం కాదులే కడిగేసి. నేను తిరగబాత పెడుతున్నా. తిరగబాత చూడండి ఏగిపోయింది. దుర్గా దగ్గరకు పోయొచ్చే లోపల తిరగబాత కూడా ఏగిపోయింది బాగా. పప్పు వేసేసుకుంటున్నా. పప్పు అయితే తిరగబాత వేసేసినానండి చూడండి. ఇంకా పప్పు కొంచెం ఒక్క 5 నిమిషాలు ఉడకబెట్టుకొని పప్పు దించేసుకుంటే పప్పు అయిపోతుంది. పప్పు అన్నము అయిపోయింది. ఇంకా దుర్గా కొంచెం చికెన్ ఫ్రై కావాలక్క అని చికెన్ నానబేసి, అంటే ముందే కోసి పెట్టినాను అనమాట, అది ఇప్పుడు కడిగి ఇచ్చిందనమాట. ఇంకా చికెన్ అయితే పొయ్యి మీద వేసేసి దోశకైతే ఉప్పేసి కలిపి పెట్టుండాను. ఇదైతే ఇంకా దోశ వేసేస్తాను చికెన్ పొయ్యి మీద పెట్టి, ఇడికి అయిపోతుంది వంట కార్యక్రమం. చూడండి దోశ వేస్తున్నా. ఇందులో నేను ఉత్త ఉప్పే కదా దుర్గా వేసినాను, మళ్ళీ లేదనుకుంటాను, ఉత్త ఉప్పే వేసిన అయినా దోశలు చూడండి ఎలా వస్తున్నాయో, చాలా బాగా అంటే అంత బాగా వస్తున్నాయి దోశలు అయితే. ఇక్కడ వేసాను చూడండి ఎర్రగా ఎలా ఉన్నాయో దోశలు, హోటల్లో ఉన్నట్టున్నాయి దోశలు, మెత్తగా స్మూత్గా బాగాలే ఉన్నాయి. ఇది చికెన్ పులుసు, అందులోకి వీడియో ఏం పెట్టలా కానీ చికెన్ పులుసు కూడా వాసన అదరగా ఉంటుంది. దీనిలోకి చికెన్ పులుసు దోశలండి.
రండి ఎవరైనా
ఎవరైనా రండి తినదురు. పిలిచే ఈ కాలంలో పిలిచకూడదేమో, పిలిచినా కూడా మన దాంట్లో కూడా తప్పులు ఎదుగుతున్నారమ్మా. దోశలు అయితే సూపర్గా వస్తున్నాయండి. నేను చెప్పాను కదా, ఈ టిప్స్ ఫాలో అవుతే మాత్రము దోశ మీరు ఎలా కావాలనుకుంటే అలా వస్తుంది. అన్నం అవసరం లేదు. కొన్ని బొరుగులు అంటే ఏమనుకుంటారు, ఏదో అనుకుంటారు. బొరుగులు అంటే మరమరాలండి. మరమరాలు అటుకులు ఒక గుప్పెడు గుప్పెడు సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. ఒక సేరు బియ్యానికి ఒక గుప్పెడు అన్ని అటుకులు, ఒక 2 గుప్పెళ్ళు అన్ని బొరుగులు సరిపోతాయి. వేసుకొని పిండి ఆడిస్తే మాత్రము ఆహా. మళ్ళీ అందులో నేనైతే సోడా పిండి కూడా వేయలేదన్నమాట. మనం మామూలుగా వంట సోడా వాడతాం కదా, అది కూడా వేయలేదు. కానీ సూపర్గా వస్తున్నాయి దోశలు అయితే. చేసుకోండి మీరు కూడా, ఓకేనా? మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ దోశ చేస్తాను లాస్ట్లో. ఇదిగోండి, ఇది కూడా ఇంకొక దోశ కూడా చూపిస్తాను చూడండి. కొంచెము ఏగలు ఇదిగోండి దోశ.
చాలా బాగా వస్తుంది దోశ అయితే. ఎంత ఎర్రగా వస్తుంది కదా, చాలా బాగా వస్తున్నాయి దోశలు అయితే. ఇలా దోశ చికెన్ పులుసు రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే మేము తినేస్తున్నాం అన్నమాట. రండి తిందాం మీరు కూడా. అయితే మళ్ళీ డబ్బాలు, మా ఇంట్లో నీళ్ళు రాలేదు ఈరోజు, మాకు ఇంట్లో నీళ్ళు లేవు, ట్యాంకీలన్నీ క్లీన్ చేసేసారని నీళ్ళు రాలా. ఏమైనా నాటుకోడి రుచి రాదు కానీ, కాకపోతే దోశలు చికెన్ కూర రెండు కాంబినేషన్ బాగుంటుంది. చేపల కూర మేమైతే తినేస్తున్నాం. మీరు కూడా ఇలా చేసుకొని తినేయండి. నువ్వేం చూపించావు అనిత, మేము చేసుకొని తినడానికి అంటారు కదా. చికెన్ కూర దోశలండి అందరికీ వచ్చు కదా. ఈసారి పెడతానులేండి వీడియో, ఫుల్ వీడియో. ఓకేనా? ఇప్పటికైతే అందరికీ బాయ్.